సీనియర్ పాత్రికేయులు జ్యోతి గాంధీ ఫెడరేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ తన సతీమణి జ్యోతి గాంధీ నాలుగవ వర్ధంతి సందర్భంగా గురువారం రామగుండం నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ మేరకు ఎన్టీపీసీ మేడిపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందజేశారు. అలాగే ఆటోనగర్లోని ఉర్దూ మీడియంలోని విద్యార్థులకు పాకెట్ మనీ అందజేశారు. అనంతరం కని బస్టాండ్ సమీపంలోని నిరాశ్రయుల ఆశ్రమంలో అన్నదానం చేశారు. తదనంతరం గంగానగర్లోని ఉర్దూ మీడియం విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖులు మాట్లాడుతూ అందరూ తమను విడిచి వెళ్లినా వారిని వర్ధంతి రోజు మాత్రమే గుర్తు చేసుకోవడం జరుగుతుందని, కానీ ధర్మపత్ని జ్ఞాపకాలు ప్రతినిత్యం గుర్తుంచుకునేలా ఒక ఫౌండేషన్ నెలకొల్పి ప్రతినిత్యం జ్యోతి గాంధీ నామస్మరణలు చేయడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ అధ్యక్షులు ఎస్ కుమార్, AITUC కేంద్ర కార్యదర్శి కె స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, తానివర్తి గోపాలరావు, మొహద్ సన్నీ, సింగరేణి సీనన్న, జనహిత కూర్మ శ్రీనివాస్, పాత్రికేయులు సుధీర్ ప్రసాద్, మగువ మాజీ అధ్యక్షురాలు గాలి సునీత, లావణ్య, ఫాతిమా, కర్ణ సాగర్, కాళిదాస్ తదితరులు పాల్గొన్నారు.
సంతోషంగా ఉంది. మా జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన మేము చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మా జ్యోతి గాంధీ వర్ధంతి, ఈ వర్ధంతి సందర్భంగా మేము ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిస్సాయిల కళ్ళల్లో ఆనందం చూడడం, పిల్లల కళ్ళల్లో ఆనందం చూడడం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా గర్వంగా ఆనందంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికే కొన్ని స్కూళ్ళల్లో స్కూల్ బ్యాగులు ఇవ్వడం జరిగింది, పాకెట్ మనీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నిరాశ్రయ కేంద్రంలో మేము ఒక నిస్సాయిలకు ఒక పూట కడుపు నింపాలి అన్నటువంటి ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమానికి మేము పిలవగానే విచ్చేసినటువంటి పెద్దలు, జాతీయ జాతీయ పార్టీ నాయకులు ఎస్ కుమార్ గారు, అలాగే మన స్వామన్న, మన శ్రీనాన్న, దీటి బాలరాజు, అలాగే గోపాలరావు, మన పూర్వ శ్రీనన్న, అందరికీ మోహిత్ సన్ని, అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ సందర్భంగా అందరికీ మరోసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా ముందుగా స్వామి అన్న మాట్లాడితే బాగుంటుంది.
జ్యోతి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా నిస్సహాయులకు, నిరాధారులకు, నిర్భాగ్యులకు సహాయం చేస్తున్న సందర్భంగా సోదరుడు గాంధీని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఒకరు మరణిస్తే కేవలం సంవత్సరికం వరకే జ్ఞాపకం ఉంటాం, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయడం ద్వారా ప్రతినిత్యం జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా సొంతంగా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఈ ఫౌండేషన్ ద్వారా ఇతరులు అనేక మంది ఎవ్వరు కూడా సహాయం చేయాలన్నా ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలన్నా జ్యోతి గాంధీ ఫౌండేషన్ సంప్రదించి చేయడం అనేది మరింత మరింత అభినందనీయం, ప్రశంసనీయం. కాబట్టి నాలుగు సంవత్సరాలు దాటినా ఇంకా ఎన్నేళ్ళు అయినప్పటికీ ఇటువంటి సేవా దృక్పథం ద్వారా నడిచేటటువంటి కార్యక్రమాల ద్వారా జ్యోతి గాంధీ గారు అమరులై ఉంటారు. వారి స్మారకంగా వారి స్మరణలో ఈ కార్యక్రమంలో నడవడం ద్వారా మరింత మందికి ఆదర్శంగా ఉంటుందని చెప్పి భావిస్తూ మరొకసారి జ్యోతి గాంధీ ఫౌండేషన్ అభినందిస్తూ సోదరుడు గాంధీని, అట్లాగే ఈ సందర్భంగా మరొక్క మారు నాలుగవ వర్ధంతి సందర్భంగా జ్యోతి గారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తున్నాను.
మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు మా గాంధీ గారికి ఈరోజు పెద్ద లోటు ఏర్పడ్డది మా సోదరుడు లేకపోయేసరికి. నిజంగా వారిని మర్చిపోకుండా మరి ఇది నాలుగో వర్ధంతి అయినా కూడా ప్రజల్లో ఎప్పుడూ మెదులుతూ ఉండాలి, ఈ లోకంలో ఉండాలని చెప్పి ఒక మంచి మంచి కార్యక్రమాలు నిజంగా గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి చిన్నపిల్లలు మన మనం కూడా చిన్నప్పుడు పాకెట్ మనీ ఇచ్చేది, కానీ ఇప్పుడు ఎవరిన్న ఇచ్చినా ఇవ్వకున్నా ఇది ఒక ఫౌండేషన్, గాంధీ అంటే జ్యోతి ఫౌండేషన్ ద్వారా మన మా నేటి గాంధీ గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టి ఆ చిన్నారులకు పాకెట్ మనీ ఇచ్చే సిస్టమ్ స్టార్ట్ చేశారు. నిజంగా సక్సెస్ఫుల్గా నడిచింది. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈరోజు వర్ధంతి సందర్భంగా ఇటువంటి అనాథాశ్రమంలో మరి భోజనాలు పెట్టించుడు, అలాగే ఆమెను మర్చిపోకుండా ఆమె ఎక్కడున్నా కూడా మా గాంధీ గారికి ఆశీస్సులు ఉండాలి, మా మధ్యలో ఉన్నట్టు మేము కూడా అనుకుని వారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈనాటి గాంధీ జ్యోతి ఫౌండేషన్ ద్వారా పేదలందరికీ చాలా సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి సోదరుడు, నా మిత్రుడు, పాత్రికేయుడైనటువంటి దయానంద్ గారికి, అదేవిధంగా ఈరోజు వారి సతీమణి జ్యోతి గారికి సంబంధించిన స్మారక కార్యక్రమం చేస్తున్న సందర్భానికి అతిథులుగా వారు గాంధీ గారు ఏ కార్యక్రమం చేసినప్పటికీ మొదటి నుంచి కూడా మేమందరం కూడా భాగస్వాములు అయ్యేవాళ్ళం. మన శ్రీనివాస్ గారికి, సామాన్య గారికి మేము ఇక్కడ ఒక ప్రాంత నిరుద్యోగ పోరాట సమితి పెట్టి ఆనాడు పులిమోహన్ వాళ్ళందరూ పెట్టిన తర్వాత ఆ పరంపరను మేము కొనసాగించి చాలా ఉద్యమాలు చేసినాం. ఆ తర్వాత పాత్రికేయులుగా రావడము, ముఖ్యంగా ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేసుకుంటానంటే, వీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇంట్లో జ్యోతి గారి మద్దతు ఉండేది. ఒక రకంగా అందరూ వెలుగునిస్తూ తను చీకట్లో ఉన్నట్టుగా ఈ సమాజంలో పిల్లలందరూ కూడా ఆనాడు అంత విద్యా సౌకర్యం లేకపోయినా కూడా గాంధీ గారు వాళ్ళ ట్యూషన్ పేరు మీద విద్యను ఎన్ని మెలకువలు నేర్పించి చాలామంది విద్య వేలాది మంది చాలామంది కాదు వేలాది మంది విద్యలో తయారు విద్యార్థులను తయారు చేసి చాలామంది ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, అనేకమైన క్లర్కులు, సింగరేణి క్లర్కులు కూడా వారి దగ్గర శిక్షణ పొందిన వాళ్ళంతా కూడా ఉద్యోగం పొందిన నాకు గుర్తు. అదేవిధంగా క్రమశిక్షణతో టీచర్ గారు కూడా వీరు లేనప్పుడు వారు కా నడిపించడం, వారి పాఠశాల నిర్వహణ, ఇవన్నీ కూడా వారి జీవితము ఎట్లయితే ఎదుగుతుందో ఆ క్రమం మాకందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు. దురదృష్టవశాత్తు మేడం గారు మా ఇక్కడ నుంచి పర పరలోకానికి వెళ్ళిపోవడం, అయినా కూడా వారు ధైర్యంగా ఆత్మస్థైర్యంగా తప్పదు, మనిషి పుట్టినప్పుడు గిట్టక తప్పదు కాబట్టి ఆ యొక్క సత్యాన్ని గుర్తించినట్టు గాంధీ గారు వారి యొక్క ఆత్మను శాంతింపజేయడం కోసము, ఆ యొక్క కార్యక్రమం విస్తరింపజేయడం కోసం చాలా కార్యక్రమాలు ఆర్థిక ధనాలు అన్ని భరించి కూడా కార్యక్రమం చేస్తున్నారు. వారిని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నాను. నమస్కారం.
లేకపోవడం చాలా బాధాకరం. ఒక జర్నలిస్ట్గా గాంధీ అన్న ఈ ప్రాంతంలో అనేక వార్తలు రాస్తూ మంచి విలేకరిగా కొనసాగుతున్నాడు. అట్లాగే టీచర్ కూడా చాలామంది విద్యార్థుల్ని ఒక మంచి ప్రతిభావంతులుగా తయారు చేసి ఈ ప్రాంతంలో చాలామంది వారి చేతుల మీద ఇంజనీర్, డాక్టర్లు మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి వారు చేసిన సేవ నిజంగా చాలా గొప్పది. స్వర్గీయ జ్యోతి అక్క లేకపోవడం గాంధీ అన్నకే కాకుండా గోదావరిఖని ప్రజలకు కూడా తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని గాంధీ ఫౌండేషన్, జ్యోతి గాంధీ ఫౌండేషన్ మరింత సేవా కార్యక్రమాలు చేసి ప్రజలలో మంచి ఆల్రెడీ పేరు వస్తూ ఉన్నది. ఇంకా కూడా ఆ భగవంతుడు శక్తినిచ్చి గాంధీ అన్నకు మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వర్ధంతి మా బాబీ జ్యోతి గారు మాకు చిన్నప్పటి నుంచి మా క్లాస్మేట్, మా చిన్నప్పటి నుంచి మా దోస్త్ గాంధీ అన్న, వారి టీచర్తో మాకెంతో అనుబంధంగా ఉంది. అప్పుడు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ బాబీ పేరు మీద ఫౌండేషన్ నడపడం అనేది సరే తీరని లోటు అయినా వారిని గుర్తించుకోవడం కోసం, గుర్తించడం కోసం ఇలా సేవా కార్యక్రమాలు చేయడం కూడా చాలా సంతోషదాయకం. ఈరోజు అన్నదాన కార్యక్రమం నిస్సహాయుల దగ్గర చేయడం ఇంకా చాలా బాగుంది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలని వారు మనస్ఫూర్తిగా అంటే వారి సతీమణి స్మరించుకుంటూ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు మా జనహిత తరపున, ప్రత్యేకంగా నా తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Gandhi foundation తరఫున తమ్ముడు గాంధీ, తమ్ముడు ఎందుకంటున్నా అంటే ఇందులో ఒక చిన్న విషయం చాలామందికి తెలియదు ఏంటంటే, నేను అక్షరాభ్యాసం నేర్చుకున్నది వాళ్ళ అమ్మగారి దగ్గరనే, గోదావరిఖనిలో. ఇప్పుడు అప్పుడు సారు ఉండేవారు, ఆ మేడం ఉండేవారు. అదేవిధంగా వాళ్ళ బ్రదర్స్ కూడా అందరు పాత పరిచయాలు, భాస్కర్ కానీ కరుణాకర్ అందరు కూడా ఉండేవాళ్ళు. కాబట్టి తమ్ముడు అని పిలిచేవాడిని. తమ్ముడు మంచి ఒక స్టేజ్లో సెటిల్ అయ్యే అనుకునే స్టేజ్లో జ్యోతి గారు పోవడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం అయినప్పటికీ ఆయన ఆమె నే ఆమె పేరును ఎప్పటికి కూడా చిరస్మరణీయంగా ఉండాలనే ఉద్దేశంతో ఫౌండేషన్ ఏర్పాటు చేయడం, దానికి అనుకూలంగా ముందుకు పోవడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం, అంటే ఎప్పటికీ ఆమె పేరు అమరత్వంగానే ఉండేటట్టు కూడా చేయడం అనేది తమ్ముని అభినందించాలి ఇప్పటికి. తర్వాత ఆ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి నిస్సహాయులకు కానీ చిన్నపిల్లలకు కానీ ఇలాంటి వాళ్ళందరికీ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. ఆలోచన అందరిలోకి ఉంటాయి, కానీ అమలు చేయడం అనేది తమ్ముడు ఆశయంతో చేసినందుకు అభినందిస్తూ, అదేవిధంగా ఆయన ఈ జ్యోతి గాంధీ ఫౌండేషన్ ముందుకు ఇంకా తీసుకుపోవాలని. ఇప్పటికీ గాంధీగిరి అంటేనే నా చిన్నప్పుడు ఒక ఒక ఏదన్నా రో ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితే పేపర్లో వచ్చిందా అనేవాళ్ళు కాదు, ఈనాడులో వచ్చిందా అనేవాళ్ళు. ఎందుకంటే పేపరుకు ఈనాడుకు అది అంటే అప్పుడు అంత ఎడిక్ట్ అయిపోయారు పేపరు. ఈరోజు ఏదైనా జరిగిందా అంటే గాంధీగిరిలో వచ్చిందా అంటా ఉన్నారు. అంటే ఈ స్థాయికి ఎదిగిన తమ్ముడిని అభినందిస్తూ ఇలాంటి టైంలో మా మరదలు లేకపోవడం కొద్దిగా బాధాకరమైనప్పటికీ కూడా ఆమె స్ఫూర్తితోని ఆమె ఆశయాలను కూడా కొనసాగిస్తూ ముందుకు పోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా తమ్ముడికి, అదేవిధంగా మా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ లేరు కానీ అన్న విషెస్ ఎట్లా మన ఈ వెనక్కి చెప్పమని చెప్పి సంతాపం ఇట్లా తెలియజేయమని చెప్పి చెప్పారు. వారికి కూడా మక్కాన్ సింగ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా తమ్మునికి కూడా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా అందరు ముందుండి సహకరించాలని మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందించినటువంటి జ్యోతి గారు నాకు తెలిసి తొంభై ఆరు తొంభై ఎనిమిది నుంచే సేవా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు గాంధీ సార్. ఆయనకు ఎంతో తోడు నీడగా ఉండి చాలా మంచి కార్యక్రమాలు చేసేది. ఆమె కూడా విద్యాబుద్ధులు ఎంతోమంది విద్యాబుద్ధులు నేర్పిన ఆమె మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ ఆమె చేస్తున్న ఆమె జ్ఞాపకాలు చిరస్థాయిగా ఉండాలని గాంధీ సార్ గారు చేస్తున్న ఈ మంచి కార్యక్రమంలో మేమందరం కూడా ఎల్లవెల్ల తోడ్పాటును అందిస్తామని తెలియజేస్తున్నాం.